శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్లో భారీగా గంజాయి తరలిస్తున్న కేరళ ముఠా సభ్యులు గుట్టును పలాస రైల్వే జీఆర్పీ పోలీసులు గుట్టురట్టు చేశారు. పలాస రైల్వే స్టేషన్లో కేరళ వెళ్లేందుకు రైలు కోసం వేచి ఉన్న గంజాయి ముఠా సభ్యులు సూట్ కేసులను పలాస జీఆర్పీ ఎస్ఐ షేక్ షరీఫ్ నేతృత్వంలో సిబ్బంది సోదాలు చేశారు. వారి వద్ద 5.10 లక్షల రూపాయలు విలువ చేసే 102 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులను ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్టు చేశారు. ఒడిశాలో తక్కువ రేటుకు గంజాయిని కొనుగోలు చేసి కేరళ రాష్ట్రంలో 3 రేట్లు అధికంగా విక్రయిస్తున్నారని, నిందితులు ఈజీ మనీకి అలవాటు పడి గంజాయి విక్రయించి లక్షల్లో ఆర్జిస్తున్నారని పోలీసులు వెల్లడించారు. అరెస్టైన వారు కేరళకు చెందిన వ్యక్తులుగా గుర్తించినట్లు తెలిపారు.
క్రైమ్ టీమ్ అండ్ స్టాఫ్ టోటల్గా అందరూ కష్టపడితేనే కానీ ఇంత పెద్ద మొత్తాదులో పట్టుకోవడం జరగలేదండి. నేను వచ్చి ఇంచుమించు 2.5 సంవత్సరాలు అయింది. ఇప్పుడు హైయెస్ట్ 83 కేజీలు, ఇప్పుడు ఇది 102 కేజీస్ అండి. ముద్దాయిల నేమ్స్ ఓకే. ఇందులో ఒక లీడర్గా సలీం అండ్ ముస్తఫా ఎంపీ, ఇంకొక ముస్తఫా కే ముస్తఫా ఇంకొకడు. వీళ్ళందరిది కేరళ. వీళ్ళందరూ చుట్టు పక్క పక్క ఊర్లోళ్ళు, ఒకే ఊరోళ్ళు. ఇందులో సలీం అన్నాడు లీడరు. ఈయన ఏం చేస్తాడంటే వీళ్ళకి ఈ ఎంత తీసుకొచ్చినా 20,000 లెక్కన ఇస్తాడు. ఇక్కడ తక్కువ కొనుక్కొని మన ఒడిశాలో గుణుపూర్లో ఎక్కడెక్కడ ఒక దగ్గరే కాకుండా చుట్టుపక్కల ఏరియాలో సరౌండింగ్ ఏరియాలో కొనుక్కొని అక్కడికి 2,000 నుంచి 3,000 4,000 కొనుక్కుంటాడు. అక్కడ సుమారు 15,000 నుంచి 20,000 అంటే సిచ్యువేషన్ బట్టి వాడు పెద్ద మొత్తంలో అమ్ముకుంటాడు.